హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP CONSTABLE aspirants అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, చాలామంది అభ్యర్థులు అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, అన్న events score plus mains exam యొక్క స్కోరు ఎంత వస్తే, గ్రౌండ్లో ఎంత వస్తే ఏపీఎస్పీ కానిస్టేబుల్ వస్తుంది, ఏపీఎస్పీ కొట్టాలనుకునే వారికి ఈవెంట్స్లో ఎంత స్కోర్ ఉండాలి, మెయిన్స్లో ఎంత స్కోర్ ఉండాలి, ఈవెంట్స్లో ఈ విధంగా నేను స్కోర్ చేస్తే మెయిన్స్లో ఎంత స్కోర్ చేయాలి అనే డౌట్తో చాలామంది అభ్యర్థులు అయితే రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారి కోరిక మేరకు ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్ చూడండి, ఈ యొక్క వీడియోలో ఓన్లీ ఫర్ మెన్ అండి, ఇది ఓన్లీ ఫర్ మెన్. ఎందుకంటే ఏపీఎస్పీకి ఎలిజిబుల్ అయ్యేది అర్హత ఓన్లీ ఫర్ మెన్స్కి మాత్రమే ఇది. ఓకేనండి. మరి ఇంకా ఏపీఎస్పీ కానిస్టేబుల్ అంటే గ్రౌండ్లో అత్యధిక స్కోరు, అత్యధిక అంటే ఏం లేదు, ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ నుండి sixty five, seventy, seventy five ఈ మధ్యలో ఉండి ఎగ్జామ్ స్కోరు అంటే సివిల్ మిస్ అయ్యి ఒక ఐదు ఐదు పది మార్కులతో మిస్ అయిన వాళ్ళకు ఇది గ్రౌండ్లో యావరేజ్ స్కోర్ ఉన్నట్లయితే ఈ యొక్క ఏపీఎస్పీ అనేది జాబ్ అనేది రావడం జరుగుతుంది. మరి యొక్క ఈవెంట్స్ స్కోరు, మీకు ఈ యొక్క ఈవెంట్స్ స్కోర్ అంటే నేను చెప్పే ఇందులో ముందుగా ఈ యొక్క ఈవెంట్స్ స్కోర్ చెప్పబోయే ముందు ఏంటంటే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మళ్ళీ వెంటనే ఇంత తక్కువ ఉంటుందా, ఇంత కట్ ఆఫ్ ఇంత ఎక్కువ ఉంటుందా, మరీ లాస్ట్ టైం రెండు నోటిఫికేషన్లు కూడా ఇంత ఎక్కువ లేదు అని అనుకోవద్దు. ఇది మీ యొక్క స్కోర్ ఈ విధంగా అయితే ఎగ్జామ్ యొక్క స్కోరు ఈ విధంగా పెట్టుకోండి టార్గెట్ అంతే. ఓకేనా. ఒకవేళ తగ్గే అవకాశం ఉంటుంది కానీ ఇంకా పెరిగే అవకాశం అయితే ఉండదు. ఓకేనా. ఇంకోటి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది కట్ ఆఫ్ కాదండి, ఇది జస్ట్ మీ యొక్క స్కోర్ ఈ విధంగా ఉంటే ఎగ్జామ్లో ఈ యొక్క ఎగ్జామ్ స్కోరు మీ ఈ విధంగా తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయడానికి నేను ఈ యొక్క వీడియో మిమ్మల్ని ఎగ్జామ్కు అంటే ఒక అవగాహన అనేది ఉండాలి కదా, ఈవెంట్స్లో ఇంత స్కోర్ సాధించిన వాళ్ళకి మెయిన్స్లో ఎంత స్కోర్ సాధిస్తే ఉద్యోగం వస్తుందని దా అంశంపై క్లియర్గా నేను చెప్తాను ఫ్రెండ్స్. ఓకేనా. దయచేసి కూడా దీన్ని ఇంత తక్కువ ఇంత ఎక్కువ అని అనుకోవద్దు. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా చూసినట్లయితే మీ యొక్క స్కోరు గ్రౌండ్లో డెబ్బై ఏడు, డెబ్బై తొమ్మిది, ఎనభై రెండు. ఎనభై రెండు అంటే చాలా కష్టం, ఇది కొంచెం వేసేవాళ్ళు కూడా ఉంటారండి. ఓకేనా. డెబ్బై ఏడు, డెబ్బై తొమ్మిది, ఎనభై రెండు మీ యొక్క గ్రౌండ్ స్కోరు ఈ విధంగా మధ్యలో కానీ ఉన్నట్లయితే మీరు ఎగ్జామ్లో మీరు తెచ్చుకోవాల్సిన స్కోర్ అంటే ఎయిటీ ఫోర్. ఓకేనా. ఎయిటీ ఫోర్ నుండి ఎయిటీ సిక్స్ ఈ మధ్యలో ఉంటే మీకు ఖచ్చితంగా అయితే ఈ యొక్క జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. A P S P constable eighty four eighty six మధ్యలో మీ యొక్క స్కోర్ ఉండి ఎగ్జామ్ స్కోరు గ్రౌండ్ స్కోరు డెబ్బై ఏడు, డెబ్బై తొమ్మిది, ఎనభై రెండు ఈ మధ్యలో ఉంటే. ఓకేనండి. అది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క గ్రౌండ్ స్కోరు డెబ్బై మూడు, డెబ్బై ఐదు ఈ విధంగా మీరు గ్రౌండ్ స్కోర్ చేయగలుగుతున్నట్లయితే మీకు ఎగ్జామ్లో వచ్చేసి తొంభై నుండి తొంభై రెండు. ఓకేనండి, క్లియర్ కదా ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి నేను ఇందులో మొదటి సంఖ్యను ఆధారంగా చేసుకొని ఈ యొక్క మొదటి సంఖ్యను ఆధారంగా చేసుకొని ప్లస్ చేసి నేను చెప్తున్నాను.
ఈ ఓకేనండి. మళ్ళీ డెబ్బై తొమ్మిది, ఎనభై రెండు ఈ విధంగా వచ్చిన వాళ్ళకు కూడా ఇంకా గ్రౌండ్ ఎగ్జామ్ స్కోర్ ఎనభై తెచ్చుకున్నా, డెబ్బై ఎనిమిది తెచ్చుకున్నా కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే ఓసీ కేటగిరీ అయితే కనీసం వాళ్ళ యొక్క మినిమం ఎనభై మార్కులు తెచ్చుకోవాలి అట్లా. ఓకేనండి. మీ యొక్క ఇంకోటి చాలామంది డౌట్ చాలా ఉంటుంది, ఏంటంటే నాకు గ్రౌండ్ స్కోరు ఎనభై రెండు వచ్చినాయి కానీ నాకు అరవై తొమ్మిది మార్కులు వచ్చినా నాకు జాబ్ వస్తుందా అంటే మీ యొక్క కేటగిరీలో మీరు కనీసం క్వాలిఫై అవ్వాలండి. ఎస్సీ ఎస్టీ అయితే అరవై మార్కులు, బీసీ డెబ్బై, ఓసీ ఎనభై మార్కులు. ఓకేనా? ఇక్కడ గ్రౌండ్లో ఎనభై రెండు తెచ్చుకొని ఎగ్జామ్లో మీరు ఓసీ అభ్యర్థి అయి ఉండి డెబ్బై తొమ్మిది తెచ్చుకున్నారంటే మీరు కట్ ఆఫ్కు దగ్గరలో ఉన్నా కూడా జాబ్ రాదు. ఎందుకు? క్వాలిఫై కాలేదు కదా. మీ యొక్క కేటగిరీలో కనీసం మినిమం క్వాలిఫై మార్క్స్ అనేది రావాలి. ఓకేనండి. నెక్స్ట్ వచ్చేసి చూసినట్లయితే నెక్స్ట్ వచ్చేసి మనకు డెబ్బై మూడు డెబ్బై ఐదు మార్కులు తెచ్చుకున్న వాళ్ళకు తొంభై తొంభై రెండు ఎగ్జామ్ స్కోర్ ఉండాలి. అదేవిధంగా అరవై ఏడు, అరవై తొమ్మిది, అదేవిధంగా డెబ్బై ఒకటి ఈ విధంగా కానీ మీ యొక్క ఎగ్జామ్ స్కోర్ కానీ ఉన్నట్లయితే మీరు గ్రౌండ్లో ఎగ్జామ్లో వచ్చేసి నూట రెండు నుండి నూట నాలుగు మార్కులు తెచ్చుకుంటే సేఫ్ స్కోర్ అండి. అదేవిధంగా అరవై మూడు నుండి నలభై ఐదు మార్కులు మీ యొక్క గ్రౌండ్ స్కోర్ అయితే ఎగ్జామ్లో నూట పది నుండి నూట పన్నెండు మార్కులు తెచ్చుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇంకొకటి ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకైతే కొద్దిగా ఇంకా తగ్గే అవకాశం ఉంటుందండి. నేను ఇది జనరల్గా ఈ యొక్క టార్గెట్ పెట్టుకోండి. మీరు గ్రౌండ్ ఈ విధంగా స్కోర్ చేస్తే ఎగ్జామ్ ఈ విధంగా టార్గెట్ పెట్టుకోండి అంతే. మీరు కరెక్ట్ మీ cut off correct cut off తగ్గట్టుగా నేను చెప్పాను అనుకో, ఒక మార్కు మిస్ అయింది అనుకో అప్పుడు ఇబ్బంది, మనకి రెండు మూడు మార్కులు ఎక్కువ ఉంటే మేలు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి యాభై ఏడు, యాభై తొమ్మిది, అరవై ఒకటి ఈ విధంగా మీరు కానీ ఎగ్జామ్ గ్రౌండ్లో కానీ స్కోర్ చేయగలిగినట్లయితే ఎగ్జామ్ స్కోరు నూట ఇరవై రెండు, నూట ఇరవై నాలుగు. ఇంకొకటి ఇక్కడ మళ్ళీ మీకు డౌట్ రావచ్చు, ఏం బ్రదర్ మాకు ఇంత స్కోర్ వచ్చింది కరెక్టే, ఓకే, APSP రాలేదు, మరి ఇంత స్కోర్ తెచ్చుకుంటే సివిల్ పోస్ట్ వస్తుంది కదా. కొంత కొన్ని కేటగిరీలకు రాదు ఫ్రెండ్స్. అదేవిధంగా ఎస్సీ అభ్యర్థులకు ఎస్టీ అభ్యర్థులకు అయితే ఖచ్చితంగా ఈ మార్కులకు సివిల్ కానిస్టేబుల్ వస్తుంది. ఓకేనా? సివిల్ కానిస్టేబుల్కి సంబంధించి మార్కులు వస్తున్నట్లయితే అందులో మీ దానికి సంబంధించి సివిల్ పోస్ట్కి ఎంపిక అవుతారు. ఒకవేళ ఒకటి రెండు మార్కులు మిస్ అవుతున్నట్లయితే మీ గ్రౌండ్లో స్కోర్ని ఆధారంగా చేసుకొని చూడడం జరుగుతుంది. అప్పుడు మీరు ఏపీఎస్పీకి సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకే, క్లియర్ కదా ఫ్రెండ్స్. ఇంకోటి ఈ యొక్క స్కోర్ ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకైతే ఈ యొక్క స్కోర్ వచ్చినట్లయితే డైరెక్ట్గా సివిల్ పోస్టే వచ్చే అవకాశం ఉంటుంది, మీకు తెలిసిన విషయమే. కాబట్టి నేను ఏమని చెప్తున్నానంటే కొన్ని కేటగిరీలు అంటే ఓసీ అభ్యర్థులకు ఉన్నది నూట ఇరవై రెండు, నూట ఇరవై నాలుగు వచ్చినా ఒక్కోసారి రాదు సివిల్ పోస్టు. అప్పుడే నూట ఇరవై నాలుగు, నూట వాళ్ళకి నూట ఇరవై ఐదు ప్లస్ ఉంటుంది కాబట్టి. అదే బీసీడీ కేటగిరీ అభ్యర్థి, ఎందుకు ఈ రెండు కేటగిరీలు నేను చెప్పానంటే ఇక్కడ కాంపిటీషన్ కొంచెం హెవీగా ఉంటుంది. ఓకేనండి. అదే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఎంత హెవీగా ఉన్నా వాళ్ళ యొక్క సివిల్ కానిస్టేబుల్ కట్ ఆఫ్ అనేది కొద్దిగా ఎంతకంటే నూట పద్దెనిమిది, నూట పదహైదు, నూట ఇరవై ఈ మధ్యలోనే ఉంటుంది. కాబట్టి ఒకవేళ ఒక మార్కు రెండు మార్కులతో మిస్ అయి ఉంటే మీకు ఈ విధంగా ఎగ్జామ్ స్కోర్ వచ్చి ఈ విధంగా గ్రౌండ్ స్కోర్ వచ్చినట్లయితే ఖచ్చితంగా మీకు ఏపీఎస్పీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, గ్రౌండ్ స్కోర్ ఈ విధంగా వస్తున్నట్లయితే ఎగ్జామ్ స్కోర్ ఈ విధంగా టార్గెట్ పెట్టుకొని చదవండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా చేయగలుగుతున్నట్లయితే నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే సింపుల్గా నేను చెప్తున్నాను, ఆల్రెడీ చెప్పాను, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఇంకా తగ్గే అవకాశం ఉంటుంది. ఓకేనా? ఇది నేను జనరల్గా బే బేసిక్స్ అంటే టార్గెట్ ఈ విధంగా పెట్టుకోండి. ఈ విధంగా స్కోర్ వస్తున్నట్లయితే ఈ విధంగా పెట్టుకోండి, మీరు ఓపెన్లో కొట్టే అవకాశం ఉంటుంది. మీ యొక్క రిజర్వేషన్ పరంగా కాకుండా ఓపెన్లో అంటే మంచి ర్యాంక్ వచ్చే అవకాశం ఉంటుంది. ఓకేనా? కరెక్ట్గా నేను తెచ్చుకున్నాను, కరెక్ట్గా నేను ఇంత ఎక్కువ నేను తెచ్చుకోలేను, నా వల్ల కాదు అని అనుకుంటే కష్టం ఫ్రెండ్స్. మన టార్గెట్ ఈ విధంగా పెట్టుకుంటే మనము నాలుగు మార్కులు ఎక్కువ ఉంటే మంచిది, కానీ ఒక మార్కు కరెక్ట్గా అటు ఇటు దగ్గర దగ్గరలో ఉంటే మనము ఇబ్బంది పడతాం. ఒకవేళ కట్ ఆఫ్ పెరిగినా పోటీ మీ యొక్క కేటగిరీలో మనం ఏంటంటే ముందుగా మనకు పోటీ మన కేటగిరీలో ఎంత పోటీ అని తెలియదు కాబట్టి ఈవెంట్స్ అయిపోయిన తర్వాత తెలుస్తుంది. కాబట్టి ఏదేమైనా మన టార్గెట్ ఈ విధంగా పెట్టుకుంటే గ్రౌండ్ స్కోర్ ఈ విధంగా వచ్చి టార్గెట్ అయితే ఎగ్జామ్ ఈ విధంగా స్కోర్ పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా నేను చూస్తాను, ఆల్రెడీ చెప్పాను నేను మొదటి యొక్క ఈ యొక్క గ్రౌండ్ స్కోరును ఇది యొక్క మొదటి యొక్క ఎగ్జామ్ స్కోర్ నేను ప్లస్ చేసుకొని నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? ఈ విధంగా రెండు మూడు కేటగిరీల అభ్యర్థులకైతే ఈ విధంగా తెచ్చుకున్నట్లయితే ఇంకా తగ్గే అవకాశం ఉంటుంది. ఓకేనా? డెబ్బై ఎనిమిది, ఎనభై రెండు ఇట్లా అంటే మీ యొక్క కేటగిరీలో క్వాలిఫై అయితే కావాలి ఫ్రెండ్స్, పక్కా చెప్తున్నాను, క్వాలిఫై అయితే పక్కా కావాలి. ఇప్పుడు చూద్దాం కట్ ఆఫ్ ఎలా ఉంటుందో. ఆల్రెడీ నేను వీడియో చేయడం జరిగింది, మళ్ళీ దీనికి అనుగుణంగా నేను ఇప్పుడు ఈ వీడియోలో మళ్ళీ దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఓసీ అభ్యర్థులకు వన్ వన్ నైన్ నుండి వన్ ట్వంటీ వన్, ఈడబ్ల్యూఎస్కి అయితే వన్ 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 జీరో నుండి వన్ వన్ టూ, బీసీఏ అభ్యర్థులకు వన్ వన్ ఫైవ్ నుండి వన్ వన్ సిక్స్, బీసీబీకి వచ్చేసి వన్ వన్ ఫోర్ నుండి వన్ వన్ ఫైవ్, బీసీసీకి వచ్చేసి నైంటీ ఫైవ్ నైంటీ సెవెన్, బీసీడీకి వచ్చేసి one one seven one one nine, బీసీఈకి వచ్చేసి one one zero one one two, ఎస్సీకి వచ్చేసి వన్ వన్ ట్రిపుల్ వన్ నుండి వన్ వన్ త్రీ వరకు, ఎస్టీ అభ్యర్థులకు వచ్చేసి వన్ నాట్ ఎయిట్ నుండి వన్ వన్ టెన్. ఇంతకంటే ఇంకా minus two minus one minus three అయ్యే అవకాశం ఉంటుంది, కానీ ప్లస్ వన్ అయ్యే అవకాశం అయితే లేదు. ఓకే, క్లియర్ కదా? ఎగ్జామ్ గ్రౌండ్ స్కోర్ ఈ విధంగా చేస్తున్నాను నమ్మకం ఉంటే మీకు ఎగ్జామ్ స్కోర్ ఈ విధంగా పెట్టుకొని ప్రిపేర్ అవ్వండి హ్యాపీగా. ఓకే ఫ్రెండ్స్, ఏడు నెలలు ఉంది టైము. హ్యాపీగా అక్టోబర్ ఖచ్చితంగా అక్టోబర్ జూ ఆగస్టులో కానీ జూలై ఆగస్టులో కానీ ఆగస్టు కానీ లేదా సెప్టెంబర్ కానీ ఈవెంట్స్ ఖచ్చితంగా జరుగుతాయి. ఓకేనా? అంటే ప్రభుత్వం ఏర్పడిన రెండు నెలలకు ఖచ్చితంగా స్టార్ట్ అవుతాయి. కాబట్టి అక్టోబర్ కానీ అక్టోబర్ ఎండింగ్లో కానీ ఎగ్జామ్ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటి నుంచి మంచిగా ప్రిపేర్ అవ్వండి, డెప్త్గా ప్రిపేర్ అవ్వండి. ఏ కాడికి మీరు సివిల్ కానిస్టేబుల్ కొట్టడానికి ప్రయత్నించండి. అప్పుడు బై మిస్టేక్ ఒక మా ఒకటి రెండు మార్కులతో మిస్ అయినా ఏపీఎస్పీ కానిస్టేబుల్ వచ్చే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, క్లియర్ కదా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you, thank you so much.